నరక ద్వారాలు ఎక్కడ ఉన్నాయో తెలుసా? మీరు కేవలం పుణ్యాలే చేస్తున్నారా? అయితే ఈ కథనం చూడొద్దు, మేం చెప్పేది వినొద్దు. మీకోసం స్వర్గంలో ఓ సీటు రిజర్వ్ చేసి ఉంటుంది. అలా కాదు, తెలుసో తెలియకో పాపాలు చేసే ఉంటామని భావిస్తున్నారా? అయితే మీరు తప్పనిసరిగా ఈ వీడియోను చూడాల్సిందే. ఎందుకంటే నరకం ఎక్కడ ఉంది, నరక ద్వారాలు ఎక్కడ ఉన్నాయి, నరకం ఎలా ఉంటుంది అన్న విషయాలను ఆధారాలతో సహా వివరిస్తున్నాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి మరిన్ని విశేషాలను ఎప్పటికప్పుడు మీకు అందించే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా మాకు తెలియజేయండి. మాకు తెలిసి ఈ కలియుగంలో అన్ని పుణ్యాలు చేసిన వారు ఉండకపోవచ్చు. తెలుసో తెలియకో ఏదో రూపంలో పాపాలు మూట కట్టుకునే ఉంటాం. మరి పాపాలు చేసినప్పుడు దానికి తగిన శిక్ష అనుభవించాలి కదా. ఈ శిక్షలు ఎక్కడ అమలవుతాయి అనే సందేహం మీకుందా? ఈ స్టోరీ మొత్తం చూడండి. పాపులకు శిక్షలు అమలు చేసే నరకం ఎక్కడ ఉందో, అక్కడికి వెళ్లే ద్వారాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోండి. అసలు పాపపుణ్యాలు లేవు, స్వర్గం లేదు, నరకం లేదు అని తేలికగా కొట్టిపారేయొద్దు. గరుడ పురాణంలో చెప్పింది కట్టుకథ కాదు. నరకం ఉంది. అక్కడికి వెళ్ళడానికి భూమిపైన ఆరు ద్వారాలు ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉంటాయి అని అనుకుంటున్నారా? గరుడ పురాణంలో నరకం గురించి చాలా విషయాలే చెప్పారు. యమపురి గురించి, యమధర్మరాజు నివాసం గురించి, పాపులకు శిక్ష విధించే ప్రదేశాల గురించి దానిలో వివరించారు. అంతేకాక నరకం భూమికి ముప్పై ఆరు వేల యోజనాలు అంటే మనకి సుమారు ఒక కోటి పదకొండు లక్షల ఎనభై వేల కిలోమీటర్ల దూరంలో నరకం ఉంది. నరకానికి దారిలో పదహారు చిన్న యమనగరాలు ఉన్నాయి. మనిషి చనిపోయిన తర్వాత జీవుడు ఈ నగరాల మీదుగానే యమపురికి వెళ్తుంటాడట. చనిపోయిన మూడు వందల నలభై ఎనిమిది రోజుల పాటు అంటే సంవత్సరానికి పదిహేడు రోజుల పాటు జీవుడు అంటే ఆత్మ ప్రయాణించి నరకానికి చేరుతుంది. ఈ జీవుడు ఏ ఏ ద్వారాల నుంచి భూమి మీద నుంచి నరకానికి ఎలా ప్రయాణిస్తాడనేది గరుడ పురాణంలోనే కాదు, క్రైస్తవ, ఇస్లాం మత గ్రంథాల్లోనూ నరకం గురించి, నరక ద్వారాల గురించి స్పష్టంగా ఉంది. వీటిని ఆధారంగా చేసుకుని శాస్త్రవేత్తలు నరక ద్వారాల మీద చాలా పరిశోధనలు చేశారు. అయితే స్వర్గం భూమికి పైన, నరకం భూమికి కింద ఉంటుందని చెబుతున్నారు. చనిపోయిన వ్యక్తి ఆత్మ నరకానికి వెళ్ళాలంటే భూమి కిందకు ఎలా వెళుతుంది? ఏ విధంగా నరకానికి చేరుతుంది? భూమి నుంచి నరకానికి వెళ్ళడానికి దారి ఎక్కడి నుంచి ఎలా ఉంది అన్న ప్రశ్నలకు సమాధానంగా భూమి మీదే నరకానికి ఆరు ద్వారాలు ఉన్నాయని ఆధునిక చరిత్రకారులు చెబుతున్నారు. చెప్పడమే కాదు, వీటిని గుర్తించారు కూడా. నరకానికి మొదటి దారి ఎక్కడంటే నికారాగువా రాజధాని మసాయాకు కూతవేటు దూరంలో మైళ్ళ కొద్దీ లోతుల్లో ఓ గుహ ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడం అంత ఈజీ కాదు. ఆత్మను తీసుకెళ్లడానికి యమభటులు వచ్చినప్పుడు మాత్రమే ఈ గుహ కనిపిస్తుందట. యమభటులు కానీ ఆత్మలు కానీ ఏవీ మనకు కనబడవు, కేవలం గుహ మాత్రమే కనిపిస్తుంది. ఇక నరకానికి రెండవ దారి ఎక్కడంటే మసాయాకు నాలుగు వందల మైళ్ళ దూరంలో సెంట్రల్ అమెరికా పరిధిలో గిఫల్బా అనే అగ్నిపర్వతం ఉంది. అన్ని మత గ్రంథాలలో దీనికి నరకద్వారంగా చెప్పారు. అక్కడికి వెళ్ళాలంటే నీటి లోపల నుంచి వెళ్ళాలి. దీని లోపల ఏడు చిన్న గుహలు కూడా ఉన్నాయి. వీటితో పాటు అక్కడ రక్తనది కూడా ఉంటుంది. ఇదే వైతరణి నది. అక్కడి గుహలో ఓ ఇరవై ఏళ్ల యువతి అస్థిపంజరం కూడా లభించింది. పంతొమ్మిది వందల నలభైలో రాబిన్సన్ అనే ఆంథ్రయాలజిస్ట్ దీని లోపలకు వెళ్ళడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. అతను ప్రయాణించిన విమానం ఈ పర్వతం దగ్గరకు వెళ్లి ఉన్నట్టుండి ప్రమాదానికి గురైంది. తెల్లటి పొగతో కూడిన మంటలు చుట్టుముట్టడంతో రాబిన్సన్ శరీరం సగం కాలిపోయింది. రెండేళ్లు కోమాలో ఉండి బయటపడిన తర్వాత ఈ నరకద్వారం గురించి ప్రపంచానికి తెలియజేశాడు. ఇక నరకానికి మూడవ దారి ఎక్కడ ఉందంటే జపాన్లోని లూర్జా అనే అడవుల్లో భూమిలోకి ఒక అంతర్మార్గం ఉంది. ఇది భయంకరంగా ఒక్క మనిషి కూడా వెళ్ళడానికి వీలు లేకుండా ఉంటుంది. దీని గురించి అన్ని మత గ్రంథాలు, గరుడ పురాణంతో పాటు జపాన్ పవిత్ర గ్రంథాల్లో నరకానికి ద్వారంగా వివరించారు కూడా. ఇక నరకానికి నాలుగవ దారి ఎక్కడ ఉందంటే ఈజిప్టుకు దగ్గరలో అండర్ వరల్డ్ గార్డినెక్స్ అనే గుహ ఉంది. ఇది అత్యంత భయంకరమైన గుహ. దీనినే కత్తుల గుహ అని కూడా అంటారు. ఇక్కడ మృత్యుదేవత ఉందని నమ్ముతారు. ఈ గుహలో ఓ పది కిలోమీటర్ల దూరం వరకు వెళితేనే బతుకుతారు. అక్కడికి వెళ్ళాక లోపలికి చూస్తే మరో వంద కిలోమీటర్ల దూరం కనిపిస్తుంది. గరుడ పురాణంలో దీని గురించి ఉంది. ఈ గుహ రహస్యం తెలుసుకోవాలనే వెళ్ళి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. నరకానికి ఐదవ దారి ఎక్కడుందంటే సెలెబ్ పర్వతాల్లో. పురాణాలు, గ్రంథాలు ఆధారం చేసుకుని చరిత్రకారులు ఈ ఆరు నరక ద్వారాలను గుర్తించగలిగారు. అయితే ఈ ద్వారాల లోపలి రహస్యాలను మాత్రం ఎవరూ ఛేదించలేకపోయారు. పద్దెనిమిదవ శతాబ్దంలో గ్రీకులు వారి పుస్తకాల్లో ఈ విధంగా రాశారు. అదేమిటంటే, మేం నరక ద్వారాల లోపలికి వెళతాం, తిరిగి వస్తే వాటి వివరాలు, రహస్యాలు, నిజాలు చెబుతాం, రాకపోతే మరణించినట్లేనని రాసి పుస్తకాలను ఇంట్లో పెట్టి వెళ్ళారు. కానీ వారు ఎప్పటికీ తిరిగి రాలేదు. ఇక నరకానికి ఆరవ దారి ఎక్కడ ఉందంటే అట్లాంటిక్ ప్రాంతంలో ఐర్లాండ్ మధ్య హెక్లా వాల్కనో ఉంది. చుట్టూ మంచు మధ్యలో రెండు వేల డిగ్రీల ఉష్ణోగ్రతతో వేడి ఎగదన్నడం, హెక్లా బీభత్సానికి నిదర్శనం. దీనిని చాలామంది చూశారు కానీ నమ్మలేకపోతున్నారు. అక్కడ లోపలికి వెళ్ళడానికి ఎవరూ ప్రయత్నం చేయలేదు. అంతటి వేడిని తట్టుకోగలిగే ధైర్యం కూడా చేయలేదు. ఇవండి భూమి మీద ఉన్న నరక ద్వారాలు. బతికి ఉన్నప్పుడే కాదు, మరణించాక కూడా నరకానికి దారి చేర్చే ఈ ద్వారాల వద్దకు ఎవరూ వెళ్ళకూడదన్నదే మా ఆకాంక్ష. ఇలాంటి మరో విశేషంతో త్వరలోనే మీ ముందుకు వస్తాం.